గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్తే అండి, welcome back to Vanitha Creates. Last వీడియోలో చూసారు కదా, వంటలన్నీ త్వర త్వరగా పూర్తి చేసాము. 6:30 కల్లా వచ్చేసి పూజ పైన అయితే కూర్చున్నాము. పిల్లలందరినీ చూసారు కదా, వాళ్ళేనండి ఈ గణనాథుని పెట్టడానికి ముఖ్య కారణం. ఈరోజు పంతులు గారు హ్యాండ్ ఇచ్చేశారు, అందుకని మా వారే పూజా కార్యక్రమాన్ని పూర్తి చేశారు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మేము మా పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో చూద్దాం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గణాధిపతయే నమో.
శుక్లపక్షే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణే విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య, మీ గోత్రం చెప్పుకోండి.
యామునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలమిస్మిన్ సన్నిధి కురు.
కలశంలో ఉన్నటువంటి ఆ పూజా ద్రవ్యాన్ని దేవమండపం అంతటా కూడా ఒకసారి పూజా వస్తువులన్నీ. అధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ద్వైమాతృయాయ నమః. ఓం ద్విముఖాయ, ఓం జయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం పరస్మై నమః. ఓం జ్యోతిషే నమః.
प्रेम करपादयाची सर्वांगी सुंदर उटी सेंदुराची कंठे जरी माले जरा जय देव जय देव जय मंगलमूर्ती दर्शन मात्रे मन कामना.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
చూసారు కదా మా పూజ ఎలా జరిగింది. పంతులు గారు రాలేకపోయినా మేము ఆ రోజైతే పూజని ఈ విధంగా చేసుకున్నాము. తర్వాత మేము వండిన వంటలన్నీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టి మా మనసులోని కోరికలన్నీ ఆ భగవంతుడికి చెప్పుకొని ఈ విధంగా పూజా కార్యక్రమాన్ని అయితే పూర్తి చేసుకున్నాం. తర్వాత వంటలన్నీ గిన్నెలలోకి తీసుకొని ముందుగా వచ్చిన వారందరికీ వడ్డేయడం అయితే స్టార్ట్ చేసాం. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన వినాయకుడి దగ్గర అన్నదాన కార్యక్రమం చేయడం అనేది ఫస్ట్ టైం. ఇది మూడవసారి వినాయకుడిని పెట్టడం, కానీ అన్నదానం అనేది ఈ సంవత్సరమే స్టార్ట్ చేశామండి. పిల్లలందరూ లైన్గా నిలబడి అందరూ వడ్డించుకొని ఒక దగ్గర కూర్చొని తిన్నారు చూడండి. అది మా పిల్లల క్రమశిక్షణ అంటే. చూసారు కదా, ఆ విధంగా చిట్చాట్ చేసుకుంటూ భోజనాలు అయితే కంప్లీట్ చేశారు. ఇలా మా భగవంతుడి దగ్గర మేము ఇలా అన్నదాన కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాలను చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలా బాగా ఎంజాయ్ చేస్తాము.